జై శ్రీమన్నారాయణ. సుగ్రీవుడు వాలితో యుద్ధానికి వెళ్ళేటప్పుడు దారిలో మహర్షుల ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం వైపు కన్నెత్తైనా చూడలేదు. ఆశ్రమమునకు ఋషులకు నమస్కారం పెట్టలేదు. మనకు రాముడు దొరికాడు కదా, మనకేమి లోటు అని అనుకుంటూ గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయాడు సుగ్రీవుడు. భాగవతోత్తములకు నమస్కరించనందువలన 4 దెబ్బలు తగిలాయి. ఇప్పుడు చక్కగా బుద్ధి వికసించింది సుగ్రీవునికి లక్ష్మణస్వామి యొక్క ప్రసాదం వల్ల. అప్పుడు రామచంద్రుడు అంటాడు, సుగ్రీవా రావయ్యా, మనం కలిసి వెళదాం అని అన్నాడు. ఇంతకు మునుపు సుగ్రీవుడు వాలి వద్దకు రావయ్యా అని అంటే నువ్వు ముందు పద అన్నాడు రాముడు. ఈయనకు అసహ్యం అనిపించింది సుగ్రీవుని సాంగత్యం. అప్పుడు ఇప్పుడు సుగ్రీవునితో కలిసి వెళదాం అన్నాడు. ఇప్పుడు వెళ్తున్న సుగ్రీవునికి చక్కగా బుద్ధి ప్రకాశిస్తున్నది కనుక రామచంద్రునితో చెప్తాడు, రామచంద్ర, ఈ ఆశ్రమం చూసావా? చాలా ప్రభావం కలిగిన మహర్షుల ఆశ్రమం. వారికి నమస్కారం పెడితే ఏ పని అయినా దిగ్విజయంగా అవుతుందిట. నమస్కారం పెట్టు అని తాను నమస్కారం పెట్టాడు. ఇంతకు మునుపు నమస్కారం పెట్టాలన్న బుద్ధి కలుగలేదు ఈయనకి, ఇప్పుడు కలిగినది. ఇప్పుడు రామచంద్రుడు వాలిని సంహరించాడు. సుశీలారాణి రామానుజదాసి.